అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఉన్న పండుగలన్నిట్లో అతి ముఖ్యమైనవి అమ్మవారి భక్తులందరూ ఎదురు చూసే పండుగ దేవీ నవరాత్రులు. ఈ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ప్రారంభమవుతున్నాయండి. ఆ రోజు పాడ్యమితో ప్రారంభమై అక్టోబర్ రెండు దశమి గురువారం రోజు చివరి రోజు. అంటే ఈసారి దసరా మనకి పదకొండు రోజులు వచ్చింది. ఈ దేవీ నవరాత్రుల్లో చాలామంది కలశము, అఖండ జ్యోతి పెట్టుకుని కూడా ఈ నవరాత్రులు కూడా అమ్మవారిని నిష్టగా పూజించుకుంటారు. అలా కలశం, అఖండ జ్యోతి పెట్టుకోలేని వాళ్ళు అమ్మవారి పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చూపిస్తున్నానండి. ప్రతిరోజు ఉదయం లేవగానే జాబ్కి వెళ్ళిపోవాలనే వాళ్ళు, లేదంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉండి ఎక్కువసేపు పూజ చేయడం కుదరని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఈ పూజా విధానం చాలా తేలిగ్గా చేసుకునేలా ఉంటుంది. ఈ పూజలో పెద్ద పెద్ద మంత్రాలు ఏమీ ఉండవండి. చిన్న పిల్లలైనా సరే చాలా చక్కగా తొందరగా చేసుకోవచ్చు. మీరు ఇలా సపరేట్గా పీఠం పెట్టుకునైనా చేసుకోవచ్చు, లేదా పూజా మందిరంలోనే అమ్మవారి ఫోటోని పెట్టుకొని కదలకుండా అలానే ఉంచి అయినా చేసుకోవచ్చు. ఏ భగవంతునైనా మనం ప్రసన్నం చేసుకోవాలంటే షోడశోపచార పూజ చాలా ముఖ్యమైనదండి. ఇది మనకి శాస్త్రపరంగా ఎప్పటి నుంచో వస్తూ ఉంది. షోడశోపచార పూజ అంటే మన దగ్గర ఉన్న పదహారు ఉపచారాలను అమ్మకి సమర్పిస్తూ పూజను చేసుకోవడాన్నే షోడశోపచార పూజ అంటారు. అసలు ఈ పూజ చేసుకోవడానికి ఏమేం కావాలో నేను స్క్రీన్ పైన పిక్ ఒకటి పెడతానండి. అందులో ఉన్నవన్నీ పూజకి సిద్ధంగా ఉంచుకొని పూజని ప్రారంభించుకోవచ్చు. ఇప్పుడు ఈ పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందు అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత వినాయకుడిని తలుచుకొని పూజని ప్రారంభించుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపాన్ని వెలిగించుకొని దీపాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి దీపానికి నమస్కారం చేసుకొని పూజని ప్రారంభించుకోవాలి.
ఇక్కడ మనం కలసం, అఖండ జ్యోతి లాంటివి ఏమీ పెట్టట్లేదు కాబట్టి పూజా మందిరంలోనే ఈ పూజ చేసుకోవచ్చండి. సపరేట్ రూమ్ లేకపోయినా పర్వాలేదు. ఒకవేళ ఆటంకం ఉన్నవాళ్ళు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు.
పూజని మొదలుపెట్టేటప్పుడు ముందుగా ఆచమనం చేసుకొని అప్పుడు ప్రారంభించాలండి. దానికోసమని రెండు పాత్రల్లో నీళ్లు తీసుకోవాలి. ఇవి మనం ఆచమనం చేసుకోవడానికి, ఇంకొకటి దేవుడికి ఉపచారాలు సమర్పించడానికి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. కొన్ని అక్షింతలు తీసుకొని ఈ మంత్రం చదివి వాసన చూసి వెనక్కి వేసేయాలి, ఎడమ వైపుకి వేసేయాలి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి బారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేసుకోవాలి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ప్రాణాయామం చేశాక ఉంగరపు వేలుతో మనం ఆచమనం చేసుకునే నీటిని తాకాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం పూజకి చాలా చాలా ముఖ్యమైనదండి. ఆ సంకల్పం చెప్పుకోవడానికి అమ్మవారిని మనసులో తలుచుకొని మనకి మనసులో ఏదైనా కోరిక ఉన్నట్లయితే ఆ కోరికని అమ్మవారికి చెప్పుకోవాలి. ఇది చెప్పుకునేటప్పుడు ఆ రోజు తిథి నక్షత్రాలు కూడా చదువుతారు. మీరు ఆ రోజు తిథి నక్షత్రాలు చదువుకోగలిగితే చదవండి, లేదంటే ఇప్పుడు నేను చదివే సంకల్పం వింటూ మమ అనుకోవచ్చు. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ దుర్గాదేవతా ప్రీత్యర్థం శ్రీ దుర్గాదేవి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచ అహం కరిష్యే. ఇప్పుడు పూజలో దేవతలను ఆహ్వానించడానికి ఘంటానాదం చేయాలి. చేస్తూ ఈ మంత్రం చదువుకోవాలి. ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఇప్పుడు కలశారాధన చేసుకోవాలండి. మనం తీసుకున్న ఈ రెండు పాత్రల్లో నీటిలో ఒకటి ఆచమనం చేసుకున్న నీటిని పక్కకి పెట్టేసి ఈ నీటితో కలశారాధన చేసుకోవాలి. ఇక్కడ కలసం పెట్టుకున్న వాళ్ళైతే ఆ కలసాన్ని తాకి ఈ మంత్రాన్ని చదవాలి, లేదంటే ఇలా మీరు తీసుకున్న పాత్రని నీటిని తాకి ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురుం. కలసంలో నీటిని ఇలా ఇలా తిప్పుతూ ఈ మంత్రం మూడు సార్లు చదువుకొని ఈ నీటిని ముందుగా దేవతల పైన చల్లాలి. దేవతా సంప్రోక్షయామి, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి, ఆత్మ సంప్రోక్షయామి. ఇప్పుడు మనం పూజలో పెట్టుకున్న పసుపు గణపతికి కానీ లేదా గణపతి విగ్రహానికి కానీ షోడశోపచారాలు సమర్పించుకోవాలి. గణపతి పూజ తప్పకుండా చేయాలండి. నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు వినాయకుడిని ఖచ్చితంగా పూజించాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. పుష్పం సమర్పయామి. గంధం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపం సమర్పయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఒక రెండు అరటి పళ్ళు కానీ బెల్లం కానీ వినాయకుడికి నైవేద్యంగా చూపించాలి. ఓం భూర్భువస్వహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతోపస్తరణమసి సత్వంతరైన పరిషంచామి. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అరటిపళ్ళు నివేదన సమర్పయామి. మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మప్రదక్షిణా నమస్కారార్థాన్ అక్షతాన్ సమర్పయామి. ఇక్కడికి వినాయకుడికి పదహారు ఉపచారాల పూజ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వినాయకుడి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు ఈ పదహారు ఉపచారాలు స్వామికి సమర్పించుకొని వినాయకుడి దగ్గర అక్షింతలు తలపైన వేసుకున్నాక అప్పుడు అమ్మవారిని పూజ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పదహారు ఉపచారాలతోనే అమ్మవారిని కూడా పూజించుకోవాలండి. ఈ పూజకి విడుపులు తప్పకుండా ఉంచుకోవాలి, ఎందుకంటే మధ్యలో అమ్మవారికి అంగపూజ కూడా చేసుకోవాలి కదా. ఇప్పుడు నేను చేసే పూజ మొత్తం నవరాత్రులు ప్రతిరోజు ఇలాగే చేసుకోవచ్చండి. ఒక్క పూట చేసుకోవచ్చు కుదిరిన వాళ్ళు, కుదిరితే రెండు పూట్ల చేసుకోవచ్చు. నేను ఇప్పుడు అమ్మవారికి సమర్పించే ప్రతి ఉపచారానికి ఒక్కొక్క శ్లోకం ఉంటుందండి. కానీ ఈ పూజ అందరూ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా నేను శ్లోకాలు కానీ అవేమీ చెప్పట్లేదు, ఓన్లీ ఉపచారం ఒక్కటే చెప్తున్నాను. అలాంటివన్నీ చదవలేని వాళ్ళు, కొంచెం పెద్దగా పూజ చేసుకోలేని వాళ్ళు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అందుకనే ఉపచారాల వరకు మాత్రమే చెప్తున్నాను. ఈ పూజ ఫోటోకి చేసుకోవచ్చు, లేదా విగ్రహం ఉంటే విగ్రహానికి చేసుకోవచ్చు, లేదనుకుంటే పసుపుతో చేసిన గౌరీదేవికైనా చేసుకోవచ్చండి. ఆ పసుపు గౌరమ్మని ప్రతిరోజు మార్చుకోవచ్చండి, లేదా తొమ్మిది రోజులు ఒకే పసుపు గౌరమ్మను పెట్టుకొనైనా ఆ గౌరీదేవికి పూజ చేసుకోవచ్చు. నేను దుర్గాదేవి నమః అని ఉపచారాలు సమర్పిస్తున్నానండి. మీరు తొమ్మిది రోజులు ఆ దుర్గాదేవినే మనసులో తలుచుకొని స్మరించవచ్చు. లేదా ఏ అవతారం రోజు ఏ అమ్మవారి అలంకరణ అయితే శ్రీ మహాలక్ష్మీదేవి నమః, గాయత్రీదేవి నమః, బాలా త్రిపుర సుందరి దేవి నమః, ఇలా మనకి అమ్మవారి రూపాలు వస్తాయి కదండి. ఆ రూపాన్నైనా మనసులో తలుచుకొని ఇలాగే ఉపచారాల్ని సమర్పించవచ్చు. లేదా ప్రతిరోజు తొమ్మిది రోజులు కూడా దుర్గాదేవికి మనం ఈ ఉపచారాలన్నీ సమర్పించవచ్చు. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ఆవాహయామి. ఇలా ఆవాహయామి అన్నప్పుడు అమ్మవారు వచ్చి అక్కడ కూర్చుంటారండి పూజలో. మీరు అక్కడ అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుగా భావించి ఆ ఉపచారాన్ని సమర్పించుకోవాలి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఈ స్నానం అనే ఉపచారం దగ్గర విగ్రహం ఉన్న వాళ్ళు ఒక ప్లేట్లో పెట్టుకొని పంచామృతాలను సిద్ధం చేసుకొని అభిషేకం చేసుకోవచ్చండి. లేదా పసుపు నీటితో, కుంకుమ నీటితో అయినా చేసుకోవచ్చు. విగ్రహం లేదనుకునే వాళ్ళు ఇట్లా నీటిని పక్కకి విడిచిపెట్టేయచ్చు. శ్రీ కనకదుర్గాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అన్నప్పుడు అమ్మవారికి ఇదిగోని దూదితో ఇలా దూదిని పసుపులో అద్ది కుంకుమ బొట్లు పెట్టి దీనిని వస్త్రంగా సమర్పించవచ్చు. ఎందుకంటే మనం నవరాత్రులు పూజ చేసి చివరి రోజు కదా వస్త్రం సమర్పించుకుంటాము. మిగిలిన ప్రతిరోజు వస్త్రం అనే ఉపచారం వచ్చినప్పుడు ఇలా పెట్టొచ్చు. లేదనుకుంటే అక్షింతలో పువ్వులు అయినా సమర్పించవచ్చు. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. వస్త్రాధారానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం అన్నప్పుడు ఇలా దూదిదండ మనకి మార్కెట్లో అమ్ముతారండి. దీనిని అమ్మవారికి సమర్పించవచ్చు. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. గంధం సమర్పయామి. పుష్పంతో గంధం తీసుకొని అమ్మవారి దగ్గర ఉంచాలి. గంధం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. పుష్పం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ఆభరణాన్ని సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యే నమః. హరిద్ర కుంకుమార్చనం సమర్పయామి. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకోవాలి.
ఇక్కడికి పది ఉపచారాలు పూర్తయినాయి కదండి. ఇప్పుడు అమ్మవారికి అంగ పూజ చేసుకోవాలి. అంటే పాదాల నుంచి శిరస్సు వరకు అమ్మని పూజించుకోవాలి. ఈ పూజకి విడిపూలు కావాలండి, లేదంటే అక్షింతాలతో అయినా పూజ చేసుకోవచ్చు. ఓం దుర్గాయై నమః పాదౌ పూజయామి. ఓం కాత్యాయన్యే నమః గుల్హౌ పూజయామి. ఓం మంగళాయై నమః జానుని పూజయామి. ఓం కాంతాయై నమః ఊరుం పూజయామి. ఓం భద్రకాళ్యై నమః కటిం పూజయామి. ఓం కపాలిన్యై నమః నాభిం పూజయామి. ఓం జ్ఞానాయై నమః ఉదరం పూజయామి. ఓం శివాయై నమః హృదయం పూజయామి. ఓం వైరాగ్యై నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం స్వాహాయై నమః కంఠం పూజయామి. ఓం స్వధాయై నమః ముఖం పూజయామి. ఓం సునాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రే పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం సింహవాహనాయై నమః లలాటం పూజయామి. ఓం రుద్రాణ్యై నమః శిరః పూజయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. అంగపూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరము, స్తోత్ర పారాయణాలన్నీ కూడా ఇక్కడే చేసుకోవాలండి. లలితా సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. వీలున్న వాళ్ళు ప్రతిరోజు చదువుకోవచ్చు. ఈ నవరాత్రులు ఏ అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలని చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. ప్రతిరోజు ఏ అమ్మవారి అలంకరణ అయితే ఆ అష్టోత్తరమైనా చదువుకోవచ్చు. మనకి ఆల్రెడీ ఆన్లైన్లో ఉంటాయి కదండి, గూగుల్లో వస్తాయి. లేదనుకుంటే ప్రతిరోజు తొమ్మిది రోజులు కూడా దుర్గాదేవి అష్టోత్తరమే చేసుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి చేసే కుంకుమ పూజ చాలా విశేషమైనదండి. ప్రతిరోజు కూడా తప్పకుండా ఒక్క భర్త లేని స్త్రీ తప్ప మిగిలిన ఎవరైనా సరే అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఈ కుంకుమ పూజ చేసుకోవడానికి మీరు విగ్రహం ఉంటే విగ్రహాన్ని ప్లేట్లో పెట్టుకొని చేసుకోవచ్చండి. లేదా పసుపు గౌరమ్మను చేసుకొని ఆ గౌరీదేవిని పూజించవచ్చు. లేదా ఫోటోని పూజిస్తున్నట్లయితే ఫోటో దగ్గర ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లోనే తొమ్మిది రోజులు ఒకే చోట కదలకుండా నవరాత్రులు ఒకే చోట కుంకుమ పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం ఉంటుందండి. లేదా ఒక ప్లేట్లో నిమ్మకాయ పెట్టి ఆ నిమ్మకాయకైనా సరే కుంకుమ పూజ చేయొచ్చు. ఇలా మూడు వేళ్లతో ఎంత కుంకుమ వస్తే అంత కుంకుమ మాత్రమే తీసుకొని కుంకుమ పూజ చేసుకోవాలండి. మనం అష్టోత్తరం చదువుకుంటూ కొంచెం కొంచెం కుంకుమని అమ్మవారి పాదాల దగ్గర వేసుకుంటూ కుంకుమ పూజ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ కుంకుమ వేసేయకూడదండి.
ఇలా మూడు వేళ్లతో కుంకుమ తీసుకొని ఒక పది నామాలు చదువుకొని మళ్ళీ ఇంకొంచెం తీసుకొని ఇంకో పది నామాలు, అలా అష్టోత్తరం అయ్యేంత వరకు కూడా ఇలా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవాలి. ఇప్పటికి మనం పది ఉపచారాలు అమ్మవారికి సమర్పించాం కదండి. అష్టోత్తర శతనామాలతో కుంకుమార్చన చేసుకున్న తర్వాత మిగిలిన ఆరు ఉపచారాలు సమర్పించుకోవాలి. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. ధూపం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం. అమ్మవారికి ప్రతిరోజు బియ్యంతో వండిన నైవేద్యం పెడితే చాలా మంచిదండి. అంటే పులిహోర, పరమాన్నం, దద్దోజనం, కట్టు పొంగలి ఇట్లా ప్రతిరోజు వండి పెట్టొచ్చు. వండేంత టైం లేని వాళ్ళు ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టి అరటి పళ్ళు లేదా కనీసం బెల్లం ముక్కైనా సరే నైవేద్యం పెట్టుకోవచ్చు. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతోపస్తరణమసి సత్వంతరైన పరిషంచామి. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః. శ్రీ కనకదుర్గాయే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు తాంబూలం. మూడు తమలపాకులు, రెండు వక్కలు పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి మంగళ నీరాజనాన్ని ఇవ్వాలి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. కర్పూర నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. దివ్యశ్రీ సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కొన్ని అక్షింతలు తీసుకొని పైకి లేచి మన చుట్టూ మనం మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః. ఛత్రచామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి అని అక్షింతలు అమ్మవారి దగ్గర వేయాలి. ఇప్పుడు కొన్ని అక్షింతలు నీళ్ళు చేతిలోకి తీసుకొని ఓం శ్రీ కనకదుర్గాయే నమః ఏతత్ఫలం శ్రీ దుర్గాదేవి దేవతార్పణమస్తు అని నీటిని అక్షింతలని ఒకేసారి వదిలేయాలి.
ఇక్కడికి అమ్మవారికి షోడశోపచార పూజ పూర్తయినట్లండి. పూజ అవ్వగానే పైకి లేవకూడదు. మనం పూజలో అమ్మవారికి ఉపచారాలు చూపించిన నీరు ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా, ఈ నీటిని తీర్థంగా తీసుకోవాలి. అలాగే అమ్మవారికి కుంకుమ పూజ చేసిన కుంకుమని ప్రతిరోజు ధరించొచ్చండి. అమ్మవారి దగ్గర కుంకుమ తీసుకొని నుదుటన పెట్టుకొని అక్షింతలు తలపైన వేసుకున్న తర్వాత మనం పూజ దగ్గర నుంచి లేచి పక్కకి వెళ్ళొచ్చు. ఇంత కష్టపడి ఈ పూజా విధానం ఎందుకు పెడుతున్నాను అంటే, నేను పెట్టిన ప్రీవియస్ వీడియోస్ దేవీ నవరాత్రులకి సంబంధించి మన సబ్స్క్రైబర్స్ చాలామంది వీడియోలో చెప్పినట్లుగానే పూజ చేసుకున్నామని కామెంట్స్ పెడుతున్నారండి. అలా ఎంతోమంది చేసుకున్నారంట. నాకు చాలా సంతోషంగా అనిపించేది ఆ కామెంట్స్ చదివినప్పుడు. అలానే ఈ దేవీ నవరాత్రులు కూడా ఈ షోడశోపచారాలతో అమ్మవారిని అందరూ పూజించుకోవాలని, కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు కొంచెం యూజ్ అయినా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వలన మన యూట్యూబ్ కొత్త వాళ్ళకి వీడియో రీచ్ అయ్యేలాగా చేస్తుంది. అమ్మల గన్నమ్మ ఆ దుర్గమ్మ ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.